పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి గొడవల విషయం అందరూ కూడా చూశారు. అక్కడ రెంటచింతల మండలం రెంటాల గ్రామంలో tdp చెందినటువంటి మంజుల పైన వైసీపీ మూకలు ఎలా దాడి చేశాయో, ఎలా గాయపరిచాయో కూడా మనం నిన్న టీవీలో ప్రత్యక్షంగా చూసిన పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు మంజుల గారు ఉన్నారు. అమ్మ, ఏం జరిగింది నిన్న ఉదయం? ఏం జరిగింది అసలు? ఎలా, ఎందుకోసం మీ మీద దాడి చేయాల్సినటువంటి, ఎందుకు దాడి చేశారు వాళ్ళు?
అదే నేను కూడా ఊహించుకోలేకపోయానండి ఇట్లా దాడి చేస్తారని. కాకపోతే ప్రతిసారి ఏంటంటే ఆ బూత్లోకి వెళ్ళిన తర్వాత ఏజెంట్ tdp agent లాగడము ఇట్లా, కానీ ఇంత దౌర్జన్యం అనేది నేను ఫస్ట్ టైమే చూసిన. ఒక పది సంవత్సరాల క్రితం అయితే రాళ్ళతో దాడి చేసుకున్నారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ మటుకు ఏం లేదు. లాస్ట్ పోయినసారి ఎలక్షన్కి ఇట్లా గొడవ ఏం లేదు, బాగానే ఉంది. ఏజెంట్లను కాకపోతే ఏజెంట్లు లాగుతుంటారు ప్రతిసారి మటుకి, కానీ ఇట్లా కొట్టుకోవడం అనేది లేదు. ఈ మా తోడి కోడలు, మా మర్ది, మా బావ వీళ్ళు ఏజెంట్. వాళ్ళు వాళ్ళు ఏం అప్పుడే నేను హైదరాబాద్ నుంచి వెళ్ళి ఊరిని వచ్చిన ఊరికి వాళ్ళు ఎలక్షన్ బూతుల దగ్గరికి వెళ్తుంటే ఆ ఫామ్స్ అవి పట్టుకొని వాళ్ళ వాళ్ళతో పాటు నేను వెళ్ళినాను. ఆ మధ్యలో వరకు వెళ్ళినా మేము లేదు. ఇక డైరెక్ట్ మాకేం ఆ టైంలో మాకేం అర్థం కావట్లే, ఎదురుంగా వచ్చారు ఇక కొట్టడమే చేస్తున్నారు వాళ్ళు.
అంతే, ఏం చెప్ప మాట్లాడేది.
అసలు మాత్రం ఏం లేదు, మీ అంత ధైర్యంగా వచ్చి ఏజెంట్లు కూర్చోవాలనుకుంటున్నారా మీరు అని అని ఇక కొడుతూనే ఉన్నారు. నాకు ఆ టైంలో నాకు ఏం అర్థం కా ఆ గొడ్డలతోటి కొట్టే కొట్టినారు. నాకు ఇక కండ్లండి ఇక చీకటి చీకట్లు అయిపోతున్నాయి, ఇక నాకు నేను చచ్చిపోతున్నాను అనే నా భయం వేసింది ఇక అనిపించింది. అంతలోకి మా బాబు ఇట్లా రాయల్ ఫీడ్ బండి మీద కూర్చున్నాడు మా బాబు. మళ్ళీ పెద్దనాన్నని ఏజెంట్ కదా తీసుకొచ్చి అక్కడ వదిలిపెట్టిండు. ఆ బండి తీసుకొచ్చుకోవడానికి పోతే వాడి చుట్టూ మళ్ళీ పది మంది ఉన్నారు ఆ రాడుతోటి గొడ్డలతోటి. మళ్ళీ ఒక పక్క కారుతూనే ఉంది, కళ్ళు మసకలు మసకలు కనిపిస్తున్నాయి. మళ్ళీ మా బాబు దగ్గరికి వెళ్ళా పరిగెత్తుకుంటా, మా బాబుని ఏడ చంపుతున్నారు నన్ను భయంతో. ఒక సైడ్ ఏమో మా మర్దిని కొట్టారు అప్పుడే, ఆయన మన సృహలో లేడు, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు కదా సీరియస్గా, ఇప్పుడు ఈ హాస్పిటల్లోనే సీరియస్గా ఉన్నాడు మా మర్ది. ఆయనను కొట్టిండు, ఆయన పడిపోయిండు, సృహలో లేడు. ఒక పక్క మా బాబు, ఒక పక్క నాకు బ్లడ్ కారుతుంది, నాకేం అర్థం కావట్లేదు. ఇక మా తోట ఇట్లా కానీ ఇక నెక్స్ట్ టైం అట్లా జరగొద్దు అనిపిస్తుందండి. ఏదైనా ఇట్లా ఆపుకోవాలి కానీ ఇంత దారుణం అటు జరగొద్దు, ఇంకొకరికైనా ఇదే పని. ఇప్పుడు నేను ఎంత టెన్షన్ పడ్డానో నా బాబు గురించి, మా మరిది ఇట్లా సేవ బతుకుల్లో ఉన్నాడని, అట్లాంటిది మళ్ళీ జరగొద్దని అనిపిస్తుందండి. చేతిలో దెబ్బలు తగిలినాయండి. అది మ్యాక్సిమం మా బాబు ఏంటంటే సిక్స్ ఇయర్స్ నుంచి గుంటూరులో చదువుకున్నాడు భాష్యంలో. మా బాబు ఊర్లో ఎవరు తెలియదు మా బాబుని. మా బాబాని తెలిస్తే వాడిని ఏం చేసేవాళ్ళు కూడా తెలియదు. ఆ బండి మటుకి మొత్తం పాడు చేసిండు. చేతుల మీద ఎట్లా అంటే బండిని కొడుతున్నారు, ఈ చేతులు అడ్డం పెట్టుకున్నాడు వాడు. అదే చేతిలో తగిలే మా బాబుకి, మా బావ కొడుకుకి, మా మరిదికి, ఇంకా ఐదు ఆరుగురికి ఏజెంట్లకు ఉన్న వాళ్ళందరినీ కొట్టారు.
ఎవరు మీ మీద దాడి చేసిన వాళ్ళు మీకు తెలుసా అంటే ఆ ఊరు రెంటాల గ్రామం వల్లేనా లేదు?
నాయకుడు ఏంటంటే భాస్కర్ రెడ్డి. భాస్కర్ రెడ్డి స్టార్టింగ్ మటుకి భాస్కర్ రెడ్డి తమ్ముడు శ్రీనివాసరెడ్డి ఆ చెంపలకేసి బాదాడండి. స్టార్టింగ్లోనే చెంపలు చెంపలకేసి బాదాడు అతను. ఆ భాస్కర్ రెడ్డి తమ్ముడు కొడుతున్నాడు. అసలు ఎందుకు కొడుతున్నావు, ఓటేసుకోవడానికి కదా మేము వచ్చేదన్నా.
ఆడవాళ్ళని కొట్టరు
మనుషులు అసలు ఎందుకు కొడతారు, ఆడవాళ్ళు ఎందుకు మొగోళ్ళని ఎందుకు కొడతారు అసలు? నా దాని దృష్టిలో అయితే వాళ్ళు అసలు మా నాలెడ్జ్ లేదు వాళ్ళకి, వాళ్ళు మనుషులే కాదు, వాళ్ళు ఏ గంజాయి తాగి ఉన్నారో, పొద్దున్న ఏ మందు తాగి ఉన్నారో మనం ఎవరు చెప్పిన వాళ్ళు వినే స్థితిలో కూడా లేరు.
ఎలాగంటే
కొట్టే స్థితిలోనే ఉన్నారు. మనుషులు అనుకుంటున్నారో గొడ్డులు అనుకుంటున్నారో కానీ కొడుతూనే ఉన్నారు. ఎవరు దొరికితే వాళ్ళని కొడుతున్నారు. పోలీసులు వచ్చిన పోలీసులు కూడా కొడతారండి ఆ టైంలో వాళ్ళు. ఇది జరిగిన తర్వాత అరగంటకి మటుకి ఎస్ఐ వచ్చాడు. ఎస్ఐ వస్తే మళ్ళీ ఎటోళ్ళు అటు పరారవుతున్నారు. పరారైతే ఆయన భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టాడు. మళ్ళీ ఆయన లాక్కొని పోయారు ఆ భాస్కర్ రెడ్డిని, గుంజుకొని పోయారు వాళ్ళని. మళ్ళీ ఎస్ఐ ఎమ్మడబడ్డాడు. ఎస్ఐ ఎమ్మడబడిన తర్వాత ఎవరినో ఒక ఇద్దరిని తీసుకొచ్చి మళ్ళీ కారులో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తున్నాడు. అందులో మా ఇద్దరిలో మమ్మల్ని మా మీద దాడి చేసిన వాళ్ళు కాదు ఆ కారులో కూర్చోబెట్టుకున్న అతన్ని పోలీసు వేరే వాళ్ళని. అసలు వేరే వాళ్ళని ఎందుకు తీసుకొచ్చినావు, మమ్మల్ని కొట్టింది ఆయన కదా, వాళ్ళని ఎందుకు వదిలిపెట్టినావు, వీళ్ళు ఎందుకు తీసుకొచ్చినావు అని అన్న. వాళ్ళు లాక్కొని పోయి తప్పించుకొని వెళ్ళిండు అతను. పూర్తిగా ఎస్ఐ కూడా పూర్తిగా తెలిసి ఉండదు. ఎవరు పరిగెత్తినో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టుకున్నాడు ఆయన. ఏదో ఒకటి ఇప్పుడు నేను పోయి దాక్కుంటానండి, ఇదంటే మీకు ఎట్లా తెలుస్తుంది, బయట తెలియదు కదా, నాకు దెబ్బ తగిలింది కూడా అదే లేదు. ఇంకా కొంచెం సేపటికైతే వాడికి ఏ యాక్సిడెంట్ అయిందో వాళ్ళే కొట్టుకున్నారని కూడా సృష్టిస్తారు. ఆ ఊర్లో అట్లా ఉంటుంది. నేను వచ్చి ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నానండి సిచ్యువేషన్. ఇక మేము కూడా వెళ్ళి నేను ఎక్కడికో వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం ఏదో ఒకటి చేస్తే వాళ్ళు మళ్ళీ ఏదో చేసి మేము కొట్టి పారిపోయామంటారు, అట్లా చేస్తారు. అందుకనే నేను ఆ టైంలో నేను ఖచ్చితంగా ఉండాల్సి వచ్చింది. నేను రెండు గంటల సేపు ఉన్నానండి. నేను రెండు గంటల సేపు ఉండి ఇంకా అందరూ ఉండి ఇట్లా బ్లడ్ కారుతుంది, ఏమైనా సీరియస్ అవుతుంది, హాస్పిటల్ మీద ముందు కుట్లు నేర్చుకోవాలన్న తర్వాత మళ్ళీ ఆ గురజాల గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన. ఆ స్టేట్మెంట్ అన్ని ఇచ్చిన తర్వాత అప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి.